రమేష్, శ్రీను, ముందరకు నడవండి. వెనక ఉన్న వాళ్ళందరూ ముందరకు నడవండి. రోడ్డు మీద ఉండొద్దు. ఇక్కడ వెనుక పక్క, ఇగో వెనుక పక్క ఉన్న వాళ్ళందరూ వెనుక, వెనుక. తిరుపతి రెడ్డి, దోమ తిరుపతి రెడ్డి వాళ్ళందరూ ముందరకు సాగాలి. నారాయణ చారి ముందరకు సాగు. వాళ్ళందరినీ ముందరకు వెళ్ళు. కొద్దిగా, కొద్దిగా ముందరకు రా. భిక్షపతి, నడవండి ముందరికి. కొద్దిగా ముందుకు సాగండి. కొద్దిగా వెళ్ళండి. ముందుకు సాగాలి. మన అన్నమలై గారు శివాజీ చౌక్ వద్ద బహిరంగ సభను ఉద్దేశించి మాట్లాడతారు కాబట్టి దయచేసి మీరందరూ కూడా శివాజీ చౌక్లో జరిగే బహిరంగ సభకు పెద్ద ఎత్తున హాజరు కావాలని చెప్పి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారిగా నాగర్ కర్నూలుకు విచ్చేసి మన భరత్ ప్రసాద్ని ఆశీర్వదించి నాగర్ కర్నూలు పార్లమెంటు అభ్యర్థిగా మీ ముందుకు పంపడం జరిగింది. మీరు ఆశీర్వదించి, మీరు దీవించి మన భరత్ ప్రసాద్ని అఖండమైన భారీ
దయచేసి మీరందరూ కూడా కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలందరూ కూడా దయచేసి ముందుకు సాగాలి, ముందుకు సాగాలి. దయచేసి సమయము చాలా తక్కువ ఉంది. ఎంఆర్పిఎస్ నాయకులు, ఎంఆర్పిఎస్.